హలో అండి, నేను Aruna Nandagiri. ఇంకా ఈరోజు కార్తీక పౌర్ణమి. ఇగో ఇప్పుడే ఇంట్లో దీపారాధన అయిన తర్వాత బయటకు వచ్చి ఇక్కడ కూడా దీపారాధన చేసిన. ఇక ఇప్పుడు తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయింది, చూద్దాం రండి. ఇక తొందరగా 365 వత్తులు వెలిగించాలి ఈరోజు అయితే. వెలిగిద్దాం మరి, అన్నీ తయారు పెట్టుకొని రెడీ చేద్దాం. మీకు
చూడండి, నైవేద్యం తినే పిట్ట రానే వచ్చింది. ఇక మన ఉసిరి చెట్టు దగ్గర వత్తులు కలవడానికని అన్నీ తయారు చేస్తున్నా. ఇక నైవేద్యం అయింది ఇప్పుడే. చూడండి, మార్నింగ్ వచ్చి దర్శనం ఇచ్చిపోతాయి అంతే. ఆగ చూడండి, అటు వెనక సైడ్ పెట్టిన పట్టుకొని వెళ్ళిపోయింది చూసిండ్రా. అట్లా అక్కడ ఉండి తినద్దిగా అని పట్టుకొని వెళ్ళిపోయింది. తీరా అయింది. ఇక ఇప్పుడు మనం తులసమ్మ కాడికి దీపారాధన చేసి ఒత్తులు వెలిగిద్దాం. అన్నీ తయారుంటేనే పూజ చేస్తుంది. గంధము కుంకుమ అలంకరించిన తర్వాత దండ కట్టిన. ఇక మీకు చీకటి ఉన్నప్పుడు కట్టిన కాబట్టి ఏర్పడలేదా అని ఇప్పుడు చూపిస్తున్నా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మన పూజ రూమ్లో పూజ అయింది మబ్బుల్ని. ఇక ఇప్పుడు ఇక్కడ అష్టోత్తరం చదువుకోవడం, ఇంకా మనకి 11 నామాలు వస్తే 11 నామాలు చదువుకోవడం, అట్లా అంతే. చదువుకొని వత్తులు వెలిగిద్దాం. ఇక ఇప్పుడిప్పుడు తెల్లగా అవుతుంది, తొందరగా వత్తులు వెలిగిద్దాం. ఇక ఎట్లా శ్రీనివాసుడా వెంకటేశుడా. ఇక ఇప్పుడు హారతిద్దాం, వత్తులు వెలిగిద్దాం. ఇక చూడండి మన పిల్లులు, ఇక ఇదే పని మబ్బుల నుండి. ఇక సరే మరి మన పని మనం చేసుడే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. సతతముగా నిన్ను సేవించద సద్రువగనవే సద్రువగనవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే.
రండి మన తులసమ్మ ఉసిరి చెట్టు రెండింటి దగ్గర మనం పూజ చేసుకున్నాం. అయితే
ఇక అన్నీ ఆలోచించుకోవాలి. ఇట్లా ఉంది. మరి మీకు వీడియో చూపించాలి కాబట్టి ఇక కొంచెం వేరే వాళ్ళు షూట్ చేస్తే అది వేరే ఉంటుంది. మొత్తానికి దీపారాధన సంపూర్ణమైంది. ఇప్పుడు ప్రశాంతంగా ఇంకా వత్తులు తెల్ల తెల్లవారంగానే వెలిగించాలంటారు, బాగా వెలుతురు అయినాక కాదు. అందుకని వత్తులు వెలిగించిన మబ్బుల్ని మన దీపారాధన సంపూర్ణమైంది. ఇక ప్రత్యేకించి పూజ అని ఏం లేదు. ఉసిరి చెట్టుకు మనం కొంచెం నీళ్లు చల్లుకొని ముగ్గులు పెట్టుకొని ఆకులకు కూడా కుంకుమ, పసుపు, గంధము, తర్వాత వస్త్రము అలంకరించినాం. పుష్పం కూడా పెట్టినాం. ఇక ఇక్కడ కూడా అట్లనే కృష్ణుని కూడా అలంకరించుకున్నాం. ఇక సింపుల్ పూజా విధానం నేనైతే ఇక ఇట్లా చేసుకుంటా మరి. ఇక ఇప్పుడు ఇంకొకటి ప్రశాంతంగా పాట పాడుకుందాం, తర్వాత నీరు సమర్పిస్తా. ఇక మీకు వత్తులు సంపూర్ణమయ్యేటప్పుడు చూపించాలి కదా, ఇట్లా వీడియో తీయాలంటే మనకు కొన్ని ఉంటాయి అట్లనే. ఇంకొకటి వీడియో తీయాలంటే అన్నీ ఎక్కువ పెడితేనే మనకు అట్రాక్షన్ వస్తుంది. కాకపోతే ఈ పొగ ఇదంతా కూడా చెట్టుకి ఎట్లాంటి నష్టం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంటుంది, అది కూడా. సరే ఇప్పుడైతే మరి మిగతా పాట పాడతా. శ్రీ దీపం కూడా వెలిగించిన ఇక సంపూర్ణమవుతుంది. వారు లేచిన తర్వాత తను కూడా వెలిగిస్తారు, పిల్లలు తర్వాత వాళ్ళే వెలిగిస్తారు. ఇక ఇప్పుడు పూజ అంతా సంపూర్ణమైంది. నైవేద్యం, తాంబూలం అన్నీ సమర్పించినాం. ఇక ఇక్కడ అన్నీ రెడీగా పెట్టుకున్నా, ఎందుకంటే పూజ అయిన తర్వాత మనం సమర్పించేటప్పుడే చూపిస్తే ఇదంతా ఖాళీగా ఉంటుంది. అందుకని ఫస్ట్ అక్కడ పెట్టించుకొని ఆ టైం వచ్చినప్పుడు చూపిస్తా అట్లా. ఇక ఇప్పుడు నామాలు కార్తీక దామోదరుని తలుచుకొని నీటిని సమర్పిద్దాం. ఇక్కడితోటి మన కార్తీక దీపారాధన, కార్తీక పౌర్ణమి రోజు పూజ సంపూర్ణమవుతుంది. ఇక చూడండి ఇక్కడ కార్తీక దామోదరే నమో, కార్తీక దామోదరే. అయితే ఒక్క చేత్తో ఎద్దు వాటరు, ఈ లెఫ్ట్ హ్యాండ్ను ఈ కుడి చేతి మోచేతికి తగిలించుకొని మరి వాటర్ సమర్పించాలి. అట్లనే సమర్పించిన. ఇప్పుడు ఇక తాంబూలం అక్కడ పెట్టించుకున్నాం కదా, ఇప్పుడు సమర్పయామి అందాం. ఇక ఒకటేమో ఉసిరి చెట్టుకు, ఒకటేమో తులసమ్మకు తాంబూలం పెట్టిన. ఇక ఇట్లా మొత్తానికి తెల్ల తెల్ల వారంగానే చేయాలనుకున్నా ఇక చేసినాం. సింపుల్ పూజా విధానం. అయితే మబ్బుల్ని మనం పూజా రూమ్లో పూజ చేసినాం కదా, ఇక ఇప్పుడు ఇక్కడ పూజా విధానం సంపూర్ణమైంది కాబట్టి మళ్ళీ పూజా రూమ్లోకి పోయి నామాలు ఇట చదువుకుందాం. పొద్దున నిన్నటి పుష్పాలు తీసేసి ఇక దీపారాధన చేసి వచ్చిన, దాదాపుగా 5 గంటల వరకు చేసినట్టున్నా. ఇక ఇప్పుడు ఇక్కడ సంపూర్ణమైంది కాబట్టి పూజ రూమ్లోకి వెళ్ళి ఇక నామాలు చదువుకొని నైవేద్యం పెడదాం. పొద్దునైతే బెల్లం నివేదించిన. ఇక ఈ వాటర్ అయితే ఎప్పుడు పక్షులు వచ్చి తాగడానికి ఇక అన్నిటికీ ఉపయోగపడతాయి.
కర్పూర హారతి ఇస్తే మన పూజ సంపూర్ణమవుతుంది. ఇది కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ కృష్ణుడి నామాలు చదువుకుంటే ఇస్తే మంచిది. ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, లక్ష్మీనారాయణ నారాయణ నారాయణ.
కార్తీక పౌర్ణమి రోజు 365 వత్తులను వెలిగించాలంటే మన సంవత్సరానికి 365 రోజులు ఉంటాయి కాబట్టి ఆ సంవత్సరంలో మనం పూజ చేసిన రోజులు కాకుండా ఇంకా కొన్ని రోజులు తప్పిపోతే ఆ తప్పిపోయిన అన్ని రోజులు కలిపి కూడా 365 రోజులు అన్నట్టుగా వెలిగిస్తారు అంటారు. కొందరేమో నిత్య పూజ చేసే అలవాటు ఉంటుంది, కొందరికి అలవాటు కూడా ఉండదు కదా. అట్లా అట్లా అని మొత్తానికి సంవత్సరం అంతా మనం ప్రతిరోజు దీపారాధన చేసిన ఫలితం ఈరోజు చేస్తే వస్తుంది అంటారు మరి ఇక పెద్దవాళ్ళు. అదే నాకైతే తెలిసింది.
వత్తులు ఇప్పుడే సంపూర్ణమైనవి. ఇక ఇప్పుడు ఇంట్లోకి వెళ్తాయి, ఎందుకంటే అది అంత వెలుగంగా మనం ఇంట్లోకి వెళ్తే చిన్న పిల్లులు, నాకు పిల్లుల బాధనే ఉండదు అన్నట్టుంది. సరే, ఇక ప్రతి ప్రాణి గురించి మనం మన ఇంట్లో ఏది ఉన్నది దానికి నష్టం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే కాబట్టి ప్రతిదీ గ్రహించుకుంటూ పోవాలి. చిన్న చీమలు ఉంటాయి కదా, మనం అక్కడ చక్కెర పలుకులు పెట్టంగానే ఇట్లా గుంపులాగా వస్తాయి, కానీ ఆ దీపాలతోటి వాటికి ఏం కాకుండా చూడాలి. ఇట్లా అన్నీ మనుష్య జన్మ పరోపకారాయ ఇదం శరీరం అంటారు. అంటే పరోపకారుల కోసమే శరీరం ఉన్నది అని చెప్పిండ్రు. కానీ అంతగానం మనం చేయకుండా కనీసం నష్టం కలగకుండా ఉండగలిగితే కొంచెం బాగుంటుంది. ఇక చూడండి, ఎప్పటి నుండో రామచిలుకలు ఎంత అల్లరి చేస్తున్నాయి చూడండి. ఇక రామచిలుకలను చూపించండి, రెండు చిలుకలు మంచిగా కూర్చున్నాయి, ఎంత బాగున్నాయి చూడండి. మబ్బుల్నే దాదాపు ఇవాళ చాలా తొందరగా దీపారాధన చేసిన. ఇక అప్పుడే నైవేద్యం తినే పిట్ట కూడా వచ్చింది, మబ్బులతోటే తినిపోయింది, పట్టుకొని పోయింది. ఇక చిలుకలు, ఇక్కడ పిల్లులు, అబ్బాయి ఎన్ని ప్రాణులు, మన జీవితాలు ఎన్ని వాటితోటి ముడిపడి ఉంటాయి అనిపిస్తుంది. ఇక సూర్యుని లేలత కిరణాలు ఇప్పుడే వస్తున్నాయి. ఈ లోపల మరి పూజ రూమ్లో ఇక నామాలు చదువుకొని వచ్చి తొందరగా సూర్యునికి అర్ఘ్యమిద్దాం. అంటే మన పూజా రూమ్ను మరి మళ్ళీ దీపారాధన మబ్బుల్ని వేసినాం, కానీ పూల దండలు కట్టుకున్నాం. ఇక అన్నీ చేయాలంటే అట్లా కాదు, అందుకని ఇట్లా. సరే, ఇక ఇప్పుడు లక్ష్మీదేవికి శ్రీమన్నారాయణమూర్తికి అభిషేకం చేస్తున్నా. ఓం శ్రీమాత్రే నమః, ఎక్కువ శ్రీ సూక్తం పెట్టుకొని చేస్తాను నేను. అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత ఒక మంచి పొడి వస్త్రంతో అమ్మవారిని తుడిచిన తర్వాత ఇక గంధము కుంకుమ సమర్పించి ఇప్పుడు ఈ ముత్యాల మాలను సమర్పించినాం. ఇక ఇప్పుడు మన ఇంట్లో ఉష్ణ పుష్పాలే, ఈరోజైతే పుష్పాలు ఏం చేయలేదు. ఇక తులసి దళం అన్నిటికంటే స్వామివారికి తులసి దళం. అయితే నిత్య పూజ చేసేటప్పుడు గణపతి పూజ చేయాలి ఇవన్నీ మనం అనుకుంటాం కదా. పొద్దున్నే చేసినాం ఆల్రెడీ పూజ, మార్నింగ్ చేసిన. ఇప్పుడు ఇక లక్ష్మీదేవి అమ్మవారికి మళ్ళీ పూజ చేస్తున్నా. ఇక కనకంబరాలు దవనం. ఇక చూడండి ఈరోజైతే ఇదే మనం ఎన్నో పుష్పాలు, చామంతి పూలు, గులాబీలు ఇట్లా రకరకాల పుష్పాలు తీసుకొస్తాం కదా. కానీ ఈరోజే తెంపిన పుష్పాలు సమర్పిస్తే చాలా మంచిది అంటారు. ఇక మన ఇంట్లో పూసిన పుష్పాలు, ఇక దవనము, కనకంబరాలు అమ్మవారికి, ఇక స్వామివారికి తులసి దళం, కనకంబరాలు స్వామివారికి. ఇక చూడండి ఎంత సంతోషమో. ఈ చిన్ని ఒక్క పుష్పము మన ఇంట్లో పూసిన పుష్పాలు ఇట్లా ఇప్పుడే తెంపి సమర్పిస్తే ఈరోజు మన స్వామివారి పూజ కోసమే పూసినాయి అన్నట్టుగా ఉన్నాయి కదా. ఇప్పుడు లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకొని దీపం ధూపం నైవేద్యం తాంబూలం సమర్పిద్దాం. ఇది విషయం. మరి ఇక చేద్దాం అష్టోత్తరం. ఇక ఇప్పుడు ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహితప్రదాయే నమః, ఓం శ్రద్ధాయే నమః, ఓం విభూత్యే నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయే నమః, ఓం వాచే నమః. శతనామ పూజాం సమర్పయామి. ఇక లక్ష్మీదేవికి అష్టోత్తరం చేసినాం. ఇప్పుడు దీపం ఉంది కాబట్టి దీపం ధూపం నైవేద్యం తాంబూలం అంటాం కదా. దీపం దర్శయామి, ధూపం కూడా చూపించినాం. ఇప్పుడు నైవేద్యం తాంబూలం, అంటే తాంబూలం సమర్పించినాం. తమలపాకులు మన ఇంట్లో కాసినాయే, చిన్నగా ఉన్నాయి, మీకు కనిపిస్తలేవు. ఇక చూడండి తమలపాకులు, పోక వక్క, పసుపు కుంకుమ, ఇక పండు పుష్పం నివేదిద్దాం. ఇక చూడండి తాంబూలం కూడా నివేదించినాం. ఈ కార్తీక మాసం అంటేనే ఇక జామ పండ్లు సమర్పించడం. కార్తీక మాసంలో జామ పండ్లు చాలా వస్తాయి. ఇక ఇప్పుడు మనం దీపం ధూపం నైవేద్యం తాంబూలం సమర్పించడం. ఇక ఇప్పుడు ఒక మంచి పాట పాడుకొని సంపూర్ణం చేద్దాం. క్షీరాబ్ది కన్యకకు వాడుకుందాం. ఇక లంకాయాం శంకరీదేవి కామాక్షి కంచికాపురి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండ క్రౌంచపట్. ఇక ఈరోజు కార్తీక పౌర్ణమి, చాలా సంతోషంగా తెల్ల తెల్లవారంగానే వత్తులు వెలిగించుకున్నాం, 365 వత్తులు. మరి ఇక్కడికి వచ్చి మళ్ళీ శ్రీమన్నారాయణమూర్తికి, శ్రీ మహాలక్ష్మీదేవికి మరి అభిషేకము, అష్టోత్తరం, కుంకుమార్చన, ఇక ముత్యాలతోటి ఇక అన్ని అర్చన చేసుకున్నాం. దీపం, ధూపం, తాంబూలం, నైవేద్యం ఇవి సమర్పించినాం. చాలా సంతోషం అనిపిస్తుంది. ఇక ఇప్పుడు మన పూజ సంపూర్ణమైనట్టే. బయటకు వెళ్ళి సూర్యునికి అర్ఘ్యమిద్దాం. ఇక్కడితోటి ఈరోజు పూజ సంపూర్ణమవుతుంది మార్నింగ్. ఇక పాలు స్టవ్ మీద ఆల్రెడీ పెట్టిన. ఇక కార్తీక పురాణం వినాలి సూర్యునికి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత. ఇది నేను డైలీ చేసేది, ఇప్పుడు మీకు చెప్పిన అట్లా. ఇక బయటకు వెళ్దాం.
చిట్టి పిల్లుల కథ చూడండి ఎట్లా చేస్తున్నాయో, ఎక్కడి దాకా పోయినాయి. నేను మబ్బులు లేచి పూజ చేసుకోగా అవి ఎంత భలే చేస్తాయి. కండ్ల బాధ పోయింది పాపం. అయితే వాటికి దేవుడే అన్నిటికీ దిక్కు అన్నట్టుగా రోజు ఎండ పొడకు కూర్చున్నాయి. మామూలుగా జనరల్గా చిన్న పిల్లలు పుట్టిన తర్వాత ఎండ పొడకు కూర్చుండబెడతారు, బాడీ అంతా ఎక్స్పోజ్ అయ్యేటట్టు. అట్లనే పిల్లలు మొత్తం కండ్లు ఇట్లా తల అంతా సూర్యరశ్మి పడేటట్టు కూర్చున్నాయి. కండ్లు మంచిగా అయినాయి పాపం. అదో చూడండి ఎంత నీట్గా అయినాయి. మబ్బుల నుండే మనకి ఎన్నో రకరకాల పక్షులు. అగో చూడండి చిట్టి పిట్ట, అవి చిట్టి పిట్టల సీజన్ స్టార్ట్ అయింది. ఇక మళ్ళీ అవి స్టార్ట్ అయినాయి. చిన్నగా ఉంటుంది వాయిస్ అయితే ఫుల్. ఇగో ఇక్కడ ఈ పిల్లుల హడావుడి చూడండి. ఇక వాటికి రోజు ఫైటింగే, పొద్దున్న లేచినామంటే అదే. పాలు తాగు, దా తాగు. కళ్ళు చూడండి ఎంత మంచిగా అయినాయి. అబ్బా భలే సంతోషమైంది, బాధ అనిపించింది వాటిని చూస్తే. అయితే మనకు జనరల్గా పిల్లలు ఇద్దరు ఉంటే ఒకళ్ళు మంచిగా తింటారు, మనం పెట్టిన పెట్టకుండా ఇంకోళ్ళు అస్సలు తినరు, ఎత్తుకొని తినిపించాల్సి వస్తుంది. అట్లా ఇది కూడా అంతే, ఒకటి మంచిగా అక్కడ పోయంగా నచ్చి తాగుతుంది, ఇంకొకటి అస్సలు తాగుతలేదు. ఇగో పిల్లిల గొడవ ఇట్లా ఉంది నాది. ఇక దీపాలన్నీ సంపూర్ణమైనవి, అవి ఏం అటైతే వెళ్ళలేదు, ఇంకా అదొక సంతోషం. అటు దిక్కు పోయి ఏం గందరగోళం చేస్తే అనుకున్నా, ఏం చేయలేదు. ఇక బాగానే ఉన్నాయి. ఇక మా వారు పిల్లలు ఒక్కొక్కరు ఇక్కడ దీపారాధన చేస్తారు. మరి తిను నైవేద్యం. అయితే దీపాలు ఉన్నాయని రాలేదు కదా, అటు వెనక సైడ్ పెడితే మంచిగా వచ్చి తింటున్నాయి. ఇక అదొక సంతోషం అంతే.
ఊర పిచ్చుకలు వచ్చినాయి, బ్లాక్ పిట్టలు కూడా వచ్చినాయి. ఆవు ఇక్కడనే ఉంది, వస్తుందేమో ఆహారం పెడదామని చూస్తున్నా. ఇక ఈ పిల్లులు మన షూలు అన్నీ పాడి ఎత్తున్నాయి. వాటికి షూలతోటే ఉంది ఆట కొరుక్కుంటా. చూడండి ఇక్కడ ఉప్మా అవుతుంది. ఇక మనకు తెలిసిందే ఉప్మా అయితే పక్షులు వస్తున్నాయి, ఆహారం తింటున్నాయి, వెళ్తున్నాయి. బ్లాక్ పిట్టలు వచ్చినాయి, నైవేద్యం తినే పిట్టలు వచ్చినాయి, ఊర పిచ్చుకలు వచ్చినాయి, ఇక చిట్టి పిట్టలు వచ్చినాయి. ఇప్పటికి 4 రకాల పక్షులు అయితే వచ్చినాయి. ఇక ఎట్లా ఉంది, ఆవు సైలెంట్గా వెళ్ళిపోయింది అయింది. పక్కోళ్ళు పెడుతుండ్రు. సరే ఇక వస్తుంది నాకు ఉప్మా చేస్తున్నా కదా అని వెయిట్ చేస్తున్నా. మరి చూద్దాం వస్తే ఆవు. తెల్లావు అయితే మంచిగా తింటుంది, దీనికి అలవాటు లేదు నేను ఎక్కువ పెట్టుడు. కింద పడుతుంది. పిల్లలు చూడు ఎట్లా చూస్తున్నాయి. నేను దీపానికి పువ్వు పెట్టి ఇడ పెట్ట, ఒకటి ఉసిరి చెట్టు కాడ పెట్టు. రెడీ అయింది. ఇక బెండకాయ కూర, బీట్రూట్ కర్రీ, ఈ సీరా పొద్దున చేసిన. ఇక బెండకాయ కూడా అయింది. ఇక ఇప్పుడు లంచ్ చేసేద్దాం మరి. ఇక్కడైతే లైటింగ్ ఎక్కువ లేక అసలు ఏం కనబడతలేదు, అందుకే చూయించుడు కూడా ఇంట్రెస్ట్ అనిపించలేదు. పెరుగు వంట రెడీ అయింది. ఇక ఇదైతే ప్రసాదాలు మనం తయారు చేసిన సీరాల బనానా యాపిల్ గిట్ట కలిపిన. ఇక ఫస్ట్ అయితే తిని తర్వాత అన్నం తిందాం. మరి ఈరోజే తింటే సాయంత్రం మళ్ళీ వెళ్దాం.